పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలులో జన్మభూమి మా ఊరు కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
చేయాలి. ఈరోజు మీరు చూస్తున్నారు, అనేక కార్యక్రమాలకు నేను శ్రీకారం చుట్టాను. ఇంటింటికి మీ మౌలిక సదుపాయాలు ఊర్లో చూస్తే నేను కొత్తగా కొన్ని కాన్సెప్ట్లు తీసుకొచ్చాను. అందులో ఈ రాష్ట్రం ఒక పరిశుభ్రంగా ఉండాలని, దానికి కావాల్సిన ఇన్నోవేషన్లు కానీ, చెత్త కలెక్ట్ చేయడం, ఇంటింటికి వెళ్ళి చెత్త కలెక్ట్ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇప్పుడు నేను కలెక్టర్ చెప్పాను, ఊరంతా పరిశుభ్రంగా ఉండాలి. ఎవరైతే ఆ ఊర్లో కాంపోస్ట్ షెడ్ కట్టారో వాళ్ళకే డ్వాక్రా సంఘాలకి ఈ బాధ్యత కూడా అప్పచెప్తాం. అదే మరిగా పశువుల పేడ కూడా కలెక్ట్ చేయడానికి ఒకప్పుడైతే ఆడబిడ్డలు నెత్తిన పెట్టుకొని వర్షం వచ్చినా మైళ్ళ తరబడి మోసి మళ్ళా పొలాలకు మోసేవాళ్ళు. ఇప్పుడు ఆ బాధ లేదు. మీ ఇంటికి ట్రై సైకిల్ వస్తుంది, నేరుగా కలెక్ట్ చేస్తుంది, నేరుగా తీసుకుపోయి కాంపోస్ట్ ఎరువులో కాంపోస్ట్గా కన్వర్ట్ చేసి నేరుగా మీ పొలాలకు పంపిస్తున్నా. అంటే కొన్ని కోట్ల మంది చేసే పని కొన్ని వందల ఆర్గనైజేషన్లు ఒక్క పైసా లేకుండా చేస్తున్నామంటే అది ఈ ప్రభుత్వం యొక్క సమర్థత అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో అన్ని గ్రామాలు పరిశుభ్రంగా ఉండాలి. ఊర్లో ఎక్కడా చెత్త కానీ, కాగితాలు కానీ, ఇంకో పక్క పేడ కానీ ఇలాంటి లేకుండా చూసుకోవాలి. కంప చెట్లు ఇవన్నీ కూడా క్లియర్ చేయించుకోవాలి. ఇంకో పక్క మురిక్కాలువలు కూడా తొందరలోనే నేను ఒకటి హామీ ఇస్తున్నాను. రెండు వేల జనాభా ఎక్కువ ఉంటే ఎక్కడికక్కడ డ్రైనేజ్ వ్యవస్థ కడతాం. రెండు వేల జనాభాకు తక్కువ ఉంటే దానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కాకుండా సోక్ పిట్ చేస్తాం. రాబోయే రోజుల్లో అన్ని గ్రామాలని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ద్వారా కనెక్ట్ చేసి ఒక పరిశుభ్రమైన వాతావరణం తీసుకొస్తాం. రెండు సంవత్సరాల లోపలని రాష్ట్రంలో అన్ని గ్రామాలకి ఇంటికి నీళ్లు ఇస్తాం, కొళాయి ద్వారా ఇస్తాం. ఎవ్వరు కూడా బయట రాకుండా మీ ఇంటికి నేరుగా నీళ్లు సరఫరా చేసే బాధ్యత, నాణ్యమైన నీళ్లు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. ఊర్లో కూడా చెట్లు ఎక్కువగా పెడతాం. ఇవన్నీ నేను ఆలోచిస్తున్నాను. కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చాను. చెట్లు కూడా ఎన్ని చెట్లుంటే గ్రామంలో అంత ఆరోగ్యంగా ఉంటుంది. ఇంకో పక్క మీరు ఒకసారి ఆలోచిస్తే మన ఆరోగ్యానికి కారణం మనం పీల్చే గాలి, మనం ఉండే పరిసరాలు, మనం తినే తిండి, మనం తాగే నీళ్లు. అదే స్వచ్ఛమైన గాలుంటే, కాలుష్యం లేని గాలుంటే, అదే స్వచ్ఛమైన నీళ్లు తాగితే, అదే మరిగా ఇప్పుడు కొత్తగా ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చాం, వ్యవసాయంలో ప్రకృతి సేద్యం. దీనికి ఎరువులేసే పని లేదు.
అదే మరి క్రిమి సంహారక మందులు వేసే పని లేదు. అలాంటి ఆహారం తింటే ఆరోగ్యం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. తొందరలోనే ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అన్ని వాహనాలు మీ ఊర్లో అన్నీ కూడా ఎలక్ట్రికల్ వెహికల్స్ వస్తాయి. కార్లు కానీ, స్కూటర్లు కానీ, సైకిళ్ళు కానీ, ట్రాక్టర్లు కూడా ఎలక్ట్రికల్గా వచ్చి ఎక్కడ కూడా పొల్యూషన్ లేకుండా పూర్తిగా కంట్రోల్ చేసే బాధ్యత తీసుకుంటాం. ఇవన్నీ కూడా సాధ్యం. ఆ సాధ్యం జరగాలంటే ఇక్కడ మానవ వనరుల అభివృద్ధి మనం బాగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. నాలుగేళ్లలో ఒక లక్ష ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఇంకో పక్కన అన్ని పాఠశాలల్లో, పేదవాళ్ళు చదువుకునే పాఠశాలల్లో నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మౌలిక సదుపాయాలు క్రియేట్ చేస్తున్నాం. ముప్పై మూడు వేల స్కూల్ బిల్డింగ్లు కట్టాం. నలభై ఒక్క వేల మరుగుదొడ్లు, ఫర్నిచర్ సదుపాయాలు ఇచ్చాం. టాయిలెట్ల నిర్వహణ కోసం సంవత్సరానికి వంద కోట్లు ఖర్చు పెడుతున్నాం. ప్రహరీ గోడలు ఇరవై రెండు వేల స్కూల్స్లో ప్రహరీ గోడలు కూడా కట్టిస్తున్నాం. మధ్యాహ్న భోజనం ముప్పై ఐదు లక్షల మంది పిల్లలకి పెడుతున్నాం. ఇటీవల వారానికి రెండు సార్లు గుడ్డు పెడితే కాదు, పౌష్టికాహారం ఇవ్వాలని ఐదు రోజులు పేద పిల్లలకి ఐదు గుడ్లు పెట్టిన ప్రభుత్వం ఇది. దీనికి శ్రీకారం చుట్టాం. ఇంకో పక్క ఒకప్పుడు మధ్యాహ్న భోజనం కూడా నేనే ప్రవేశపెట్టాను, సమైక్య ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టాం. ఇంకో పక్కన పిల్లల్ని గుర్తించడం కోసం ప్రతిభా అవార్డులు తొమ్మిది వేల నూట ఇరవై ఐదు మందికి ప్రతిభా అవార్డులు ఇచ్చాం. ఎక్కడికక్కడ నాణ్యమైన చదువు ఉండాలని, ఎక్కడికక్కడ అక్రిడేషన్ కానీ గుర్తింపు తెచ్చుకోమని అందరూ కూడా గట్టిగా చెప్పాం.